ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు సాయినాథుని పాదపద్మంకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఈరోజు సాయినాథుడు సాయి సందేశంగా ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందామండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా ఎప్పుడు సంతోషంగా అష్టైశ్వర్య ఆరోగ్య వృద్ధితో ఉంటారని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన ఉంటాయి అని ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి ఎవరికైతే బాబావారి మీద ప్రేమ ఉందో వాళ్ళందరూ తప్పకుండా లైక్ ఇవ్వడం మాత్రం, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక్కడ బిడ్డ 1, 2, 3 అంకెలు ఉన్నాయి. ఒకదానిని నువ్వు ఏదో నీకు నచ్చిన నెంబర్ని నువ్వు తాకు. నువ్వు కోరుకున్న శుభవార్త ఏ నెంబర్లో ఉందో వెంటనే తాకి తెలుసుకో అని ఒక సాయినాథుడు మనకు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి మన సాయినాథుడు ఈరోజు మనకు ఎటువంటి సందేశం అందించాలని అనుకుంటున్నారో సాయినాథుని మాటల ద్వారా తెలుసుకుందాం. సాయినాథుని మాటలు మనకు గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగిస్తూ ఉన్నాయని ఎంతోమంది చెప్తూ ఉన్నారండి. ప్రతి ఒక్కరికి కూడా బాబావారు సహాయం సహకారాలు అందిస్తున్నారు. ప్రతి ఒక్క మీరు కోరికను తీరుస్తున్నారు. అలాగే ఆ నమ్మకంతోనే 100కి 1000% కనెక్ట్ అవుతూ ఉన్నారు. అలాగే మనసులో ఒక నెంబర్ని తలుచుకొని ఏదైనా సరే బాబావారు మీకు ఎలాంటి శుభవార్త అందించాలనుకుంటున్నారో తెలుసుకోండి. మొదటిగా 1వ నెంబర్ని తాకిన బిడ్డ, ఎందుకమ్మా అంత దిగులుగా ఉన్నావు? నువ్వు నా బంగారు బిడ్డవు తల్లి, నీకోసం ఒక తీపి కబురు తెచ్చాను, అదేమిటో తెలుసుకో బిడ్డ. అనుకున్న పనులు జరగకపోతే ఎవరికైనా మానసికంగా బాధ కలగడం సహజమే తల్లి. ఇప్పుడు నీ పరిస్థితి కూడా అలాగే ఉంది. కాసేపు నేను చెప్పేది విను బిడ్డ. కాలం కలిసి వస్తే అన్నీ సమకూరుతాయి అనేది నిజమే. అది ఎంతవరకు నిజమో అది నీ మనసుకే తెలియాలి బిడ్డ. ఎందుకు అంతలా దిగులు పడుతున్నావు తల్లి? నీ కుటుంబంతో ఇంతవరకు అట్లా ఎందుకు అంత సంతోషంగా ఉండడం లేదు? ఏమి జరుగుతుందన్న వేదనతోనే ప్రతిరోజు గడుపుతూ ఉన్నావు, ఆందోళన పడుతూనే ఉన్నావు తల్లి. ఎవరికైనా జీవితం పట్ల ఆందోళన, భయము సహజమే. కానీ నీ ఇంట్లో ఉన్న పరిస్థితులు ఇవన్నీ కూడా నాకు తెలియదా తల్లి? నువ్వు ఇప్పటివరకు ఏదో ఒక మార్గం ఉండకపోతుందా అని ఎదురు చూస్తూనే ఉన్నావు బిడ్డా. నేను ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడేలాగా చేస్తాను. నాకు నీ కుటుంబాన్ని ఏ లోటు లేకుండా నా బాబా చూసుకుంటారు అన్న నమ్మకంతో ఉన్నావు కదా తల్లి. కానీ నువ్వు జరిగిన కొన్ని సంఘటనల వల్ల నీలో ఉన్న విశ్వాసం కూడా సన్నగిల్లిపోయింది.
దానికి తోడు ఈ ఆలోచనల వల్ల నీ ఆరోగ్యం కూడా దెబ్బతింది, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నావు. మరి ఇక ఈ తీపి కబురు ఇస్తాను బిడ్డ. కష్టాలన్నీ కూడా చివరి వరకు చేరినప్పుడు మరింత ఎక్కువగా బాధ పెడుతూ ఉంటాయమ్మా. ఇన్ని రోజులు భరించి భరించి అవి తొలగిపోయే సమయంలో కూడా నువ్వు ఇలా నిరుత్సాహంగా ఉండకు తల్లి. కష్టాలు ఇంకా మరింతగా నిన్ను ఇబ్బంది పెడుతున్నాయి అంటే అతి త్వరలోనే అవి నీ నుంచి దూరం వెళ్ళిపోతున్నాయని సూచన బిడ్డ. ఈ విషయాన్ని మీ కుటుంబ సభ్యులకు కూడా చెప్పు తల్లి. ఇంట్లో నీ భర్తకు నీ పిల్లలకు కూడా నువ్వే ధైర్యం చెప్పవలసింది. మన ఇంట్లో కష్టాలన్నీ తొలగిపోయి మన ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి, బాబా చెప్పమన్నారు అని నీ కుటుంబ సభ్యులతో చెప్పు తల్లి. అందరూ చేస్తున్నటువంటి కృషికి నీ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డ. ఇదంతా జరిగేది ఎప్పుడు బాబా అని నువ్వు బాధపడవద్దమ్మా. 3 రోజుల్లో ఖచ్చితంగా మార్పు అనేది చూస్తావు. నా మాటగా నీ భర్తతో కూడా చెప్పమ్మా. నీకున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ అంటావా, నీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతే నీకు ఉండేటటువంటి మనోధైర్యం కూడా పెరుగుతుంది బిడ్డ. ఇక నీ అనారోగ్య సమస్యలు కూడా మెల్లిమెల్లిగా తగ్గిపోతాయి. ఇక నువ్వు దేని గురించి కూడా భయపడవలసిన పని లేదు, అవసరం లేదు. నిత్యం నా విభూతిని ధరిస్తూ ఉండమ్మా, నిశ్చింతగా ఉండు తల్లి. సకల సంతోషాలతో కుటుంబాలతో ఆనందంగా సంతోషంగా ఉండు. ఇది నీ సాయి తండ్రి ఇస్తున్న ప్రమాణం బిడ్డ. మీ బాధలన్నీ కూడా నేను చూడలేకపోతున్నాను తల్లి. ఏ తల్లి అయినా తన బిడ్డలు బాధపడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటుందా? నేను కూడా అంతే కదమ్మా. దేనికైనా ఒక మంచి సమయం రావాలి కదా. అటువంటి మంచి సమయం నీ జీవితంలో ఇప్పుడు వచ్చింది తల్లి. నీ పరిస్థితులన్నీ కూడా చక్కబెడతాను. నువ్వు కోరుకునే విధంగా అన్నీ కూడా జరుగుతాయి. ఇక నుంచి నువ్వు ఎలాంటి ఆందోళన పడవద్దు బిడ్డ. ఇప్పటి వరకు నువ్వు ఎంతో ఓర్పుగా ఉన్నావు. ఎవరికైనా ఉండవలసిన మొదటి లక్షణం ఓర్పు తల్లి. నీ జీవితం ఎలా ఉండాలని కోరుకుంటున్నావు, నీ కుటుంబంతో కలిసి ఎలా జీవించాలని ఉండాలని అనుకుంటున్నావు, అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి బిడ్డ. ఇటువంటి సంతోషమే కదా ఎన్ని రోజులు ఎదురు చూసావు. కానీ అంత ఓర్పుతో ఉన్నా కూడా నన్ను అబద్ధం చేసుకున్నావు. అసలు నేను ఒక్కదాన్నే ఉన్నానని నీకు గుర్తుందా బాబా? జీవితంలో సంతోషం అనేది ఎప్పుడు రాదా బాబా అని నువ్వు బాధపడడంలో అర్థం ఉంది తల్లి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు నువ్వు ఎక్కడా కూడా ఒక్కరోజు సంతోషంగా ఉన్నది లేనే లేదు. అన్నింటా కూడా సర్దుకుపోవడమే జరిగింది. దీనివల్ల నీ చిన్న చిన్న కోరికలు నెరవేరలేదని నువ్వెంతో బాధపడ్డావు కూడా. అదంతా కూడా నాకు తెలుసమ్మా. ఇదంతా కూడా నువ్వు గతంగా భావించి ఇక నుంచి రాబోయే రోజుల్లో నీ ఎదుగుదల చూసి సంతోషంగా ఉండమ్మా. ఇన్ని రోజులు నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నింటికీ కూడా నీ నుంచి తరిమి వేస్తున్నాను. అన్ని విధాలా నీకు అనుకూలంగా ఉండేలాగా చేస్తాను, చూస్తాను బిడ్డ. నువ్వు వేసే ప్రతి అడుగు గమనిస్తూ నిన్ను ఒక ఉన్నత స్థాయిలో ఉంచుతాను తల్లి. నన్నే నమ్ముకున్న నా మీద ఆధారపడి ఎంతో ఓర్పుతో ఉన్నావు. నీకు అన్నీ నేనే ఉంటాను.
బిడ్డా, నువ్వు నన్ను మర్చిపోయానా మాత్రం కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను తల్లి. ఇదే నీ బాబా నీకు ఇస్తున్నటువంటి ప్రమాణం. ఇక నుంచి నువ్వు సంతోషంగా ఉండమ్మా. ఇన్ని రోజులకు నీకు శ్రమకి తగిన ఫలితం రాబోతుంది కనుకనే మీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండమ్మా. నీకు నీ కుటుంబానికి నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుందని మొదటిగా అంటే ఒకటో నెంబర్ని తాకిన వారందరికీ కూడా సాయినాథుడైతే ఇలా మనకు చెప్పారండి. ఇక రెండో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ నీకోసం ఈరోజు ఒక మంచి శుభవార్త తీసుకొచ్చానమ్మా. ఏంటి బాబా అని అనుకుంటున్నావా? నేను చెప్పేది పూర్తిగా విను తల్లి. నువ్వు జీవించే జీవితానికి ఒక అర్థం ఉండాలి కదా. అందరూ నీ గురించి గొప్పగా చెప్పుకోవాలి. నిన్ను వదిలి వెళ్ళిన వారందరూ కూడా తిరిగి నీ వద్దకు రావాలి కదా బిడ్డ. అన్నీ కూడా త్వరలోనే జరుగుతాయి. ఒకరోజు హఠాత్తుగా నువ్వు అనుకోని విధంగా మంచి శుభవార్త వింటావు బిడ్డ. నీ తలుపు తట్టి మరీ నేను చెప్పిస్తాను తల్లి. ఎన్నోసార్లు కొందరు నిన్ను క్రిందికి తొక్కాలని చూశారు, అవమానించాలని చూశారు, నిన్ను దెబ్బ కొట్టాలని చూశారు. కానీ అదేమీ కూడా జరగలేదమ్మా. ఎందుకో తెలుసా? నువ్వు చేసిన పుణ్యఫలం వల్ల, నువ్వు చేసిన మంచి పనుల వల్ల అది నిన్ను అన్ని ఇబ్బందుల నుంచి కూడా కాపాడింది బిడ్డ. నువ్వు చేసిన మంచి పనులే నిన్ను కాపాడినది. నేను నీతో ఉన్నానని అందరికీ తెలుసు కూడా మీకు కీడు తలపెట్టాలని చూశారు. అది వారికి కుదరలేదు. ఎందుకంటే నీ సాయి తండ్రి నీకు కవచంలాగా ఉన్నాను కనుకనే ఎవరైనా నిన్ను తాకాలి కదా బిడ్డ. నా బిడ్డను నేను తాకనిస్తానా చెప్పమ్మా? అసలు ఇవన్నీ ఎవరు చేస్తారని అనుమానంతో ఆలోచిస్తున్నావు కదూ అమ్మా. నీ చుట్టూ మంచివారితో పాటు మిగతా వాళ్ళకు కూడా చోటు ఇచ్చావు తల్లి. మంచివారు ఎవరు, చెడు చేసేవారు ఎవరు అనేది నువ్వు తెలుసుకోలేకపోతున్నావు బిడ్డ. ఎందుకంటే నీకు మంచి మనసు ఉండడం వల్ల అందరూ మంచివారే అని గుడ్డిగా నమ్మేస్తున్నావు. ఎవరు ఏ మాట చెప్పినా నమ్మేస్తూ ఉన్నావు. ప్రతి ఒక్కరూ మంచివారే అని తలుచుకుంటున్నావు, తలుస్తున్నావు. నీ మంచి మనసుకు ఏమిచ్చైనా ఏముందమ్మా, నన్ను నమ్ము. చాలా అమాయకత్వమైన మనసు తల్లి నీది. అందుకే ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో ముందుకు తెలుసుకో. అప్పుడు నీకంతా కూడా మంచే జరుగుతుంది. ధైర్యంగా ఉండు తల్లి అని మన సాయినాథుడు రెండవ నెంబర్ తాకిన వారికి అందరికీ కూడా ఈ విధంగా సమాధానం అయితే చెప్పారు కదా ఫ్రెండ్స్. ఇక మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నేను ఎప్పుడు కూడా నీ చేయి వదిలేస్తానని నన్ను నువ్వు నిందిస్తూ ఉన్నావా తల్లి? నేను ఎప్పుడు కూడా నిన్ను వదలలేను, నీతోనే ఉంటున్నాను తల్లి, నీ వెంటే తిరుగుతూ ఉన్నానమ్మా. నువ్వు ఏ పని చేసినా కూడా విజయం సాధించేలాగా ప్రయత్నం చేస్తున్నాను బిడ్డ. మరి అంతగా మీరు నాతో ఉంటే నాకు ఇన్ని బాధలు ఎందుకు బాబా అని అడుగుతున్నావు కదూ తల్లి. నేను నీతో ఉన్నంత మాత్రాన నువ్వు అనుభవించాల్సిన కర్మలన్నీ వెళ్ళిపోతాయని ఎవరు చెప్పారు తల్లి? నేను నీతో ఉండేది నీ చెడు సమయంలోనే. అంటే నీకు సమయం బాగా లేనప్పుడు నిన్ను జాగ్రత్తగా ఒక దారికి తీసుకురావడానికి నీ చుట్టూ తిరుగుతూ ఉంటున్నా. ఎందుకంటే అటువంటి సమయంలో నీ మనసు ఎటువంటి చెడు ఆలోచనలు కానీ ఎటువంటి చెడు నిర్ణయాలు కానీ తీసుకోకుండా ఆపేది నేనే బిడ్డ. కానీ నువ్వు అర్థం నన్ను చేసుకోకుండా కష్టాల నుంచి నన్ను విముక్తి చేయలేదని, నీకు అవసరమైనవన్నీ సమకూర్చలేదని బాధపడుతూ ఉంటున్నావు. అది ఎంతవరకు నిజమో నువ్వే ఒక్కసారి ఆలోచించుకో బిడ్డ. ఎంత కష్టకాలంలో కూడా నువ్వు ఈ రోజుటి వరకు ఇలా ధైర్యంగా నిలబడ్డావు అంటే ఏదో ఒక విధంగా నీకు రోజు గడుస్తూ ఉంది అంటే అటువంటప్పుడు నీతో ఉన్నట్టా లేనట్టా నువ్వే చెప్పు తల్లి. నేను కనుక ఒక్కసారి ఈ కర్మలన్నీ తీసివేస్తే నువ్వు మరలా మరలా కర్మలు చేసి అనుభవించవలసి వస్తుంది తల్లి. కానీ నువ్వు అనుకున్నది ఏమిటంటే ఇన్ని రోజులు అనుభవించావు కదా, ఇక కొద్ది రోజుల్లో నీకున్న చెడు కర్మలన్నీ తీసివేసి నీ స్థానంలో మంచి కర్మలను ప్రవేశింపచేస్తాను. అందువల్ల నీ జీవితం అంతా కూడా ఆనందంగా సంతోషంగా జీవించాలని నేను కూడా ఆశపడుతున్నాను బిడ్డ. ఇక నుంచి నీ జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతోనే ఉంటావు తల్లి. ఇకపై ఏ జన్మలో కూడా నీకు చెడు కర్మలు అనేవి అంటావు. కర్మలన్నీ ముగిసే సమయం ఆసన్నమైంది తల్లి. అతి త్వరలోనే నీ చెడు కర్మలన్నీ కూడా ముగిసిపోయి నువ్వు నీ భవిష్యత్తుకు బంగారుమయం చేసుకోబోతున్నావు. సుఖ సంతోషాలతో జీవించబోతున్నావు. కనుక శాంతంగా ఉండు. నువ్వు అనుకున్నది ఈ సంవత్సరం అంతా కూడా నీకు మంచే జరుగుతుందమ్మా అని నీకు మాట ఇస్తున్నాను. నువ్వు ఆనందంగా జీవించాలని, నువ్వు నీ కుటుంబంతో కలిసి హాయిగా జీవించాలని నా ఆశీస్సులు అందిస్తున్నానమ్మా అని మన సాయినాథుడైతే మూడవ నెంబర్ తాకిన వారందరికీ కూడా ఈ విధంగా సమాధానం ఇచ్చారు కదా ఫ్రెండ్స్. రెండో నెంబర్ తాకిన వారికి ఉన్నారో బిడ్డ కష్టం వచ్చిందని దిగులు పడవద్దు. మూడో నెంబర్ తాకిన వారికి అంతా మంచే జరుగుతుంది. బాధపడడం వల్ల ఏమి ఉపయోగం ఉండదు తల్లి. ఆరోగ్యం దెబ్బతినడం తప్ప మరో కష్టం కానీ అదే తలుచుకుని ఉండిపోతే జీవితం అంతా కూడా వేదన భరితం అయిపోతుంది కదా. నీ జీవితంలో మార్పు అనేది సహజమే కదా తల్లి. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజం. చెడు రోజులు అనుభవిస్తున్న కష్ట సమయంలో మంచి జరగడం కూడా అంతే సహజం బిడ్డ. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదమ్మా. మన సహనాన్ని పరీక్షిస్తుంది. తట్టుకుని నిలబడ్డావా నువ్వు జీవించేంతకాలం సకల సౌభాగ్యాలు నువ్వు అనుభవిస్తావు. లేదు అంటే భయపడుతూ ఆందోళన పడుతూ ఉంటే కనుక అవి నిన్ను మరింతగా భయపెడుతూ ఉంటాయి తల్లి. నిన్ను ఆందోళన గురి చేస్తాయి. కనుకనే కష్టం వచ్చిందని భయపడకు, నిర్భయంగా ఉండు. ఏది వచ్చినా సరే నా సాయి తండ్రి చూసుకుంటానని నా మీద నమ్మకంతో ఉండమ్మా. నీ కష్టాలన్నీ కూడా తొలగించి సకల సంతోషాలను నీకు అందిస్తాను బిడ్డ. నువ్వు నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని మన సాయినాథుడైతే మూడో నెంబర్ చీటీ నెంబర్ని తాకిన ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా చెప్తూ ఉన్నారు. మరి మన సాయినాథుడు ఏది చెప్పినా మన మంచి కోసం చెప్తారు కదండి. అయితే ఈరోజు మన బాబా వారు 1, 2, 3 నెంబర్లు తాకిన వారందరికీ కూడా సాయినాథుడు చెప్పే సమాధానం మీ అందరికీ కూడా నచ్చింది కాదు. ఈ సందేశంలోని అర్థం, పరమార్థం మీకు అర్థమైంది కదూ, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ. అయితే మరికొంతమందికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల అది మరొక చాలామందికి సాయి బిడ్డలకు రీచ్ అయ్యేలాగా షేర్ చేస్తే కనుక, లైక్ చేస్తే కనుక, మన ఛానల్ని మొదటిసారిగా మీరు చూస్తూ ఉన్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు.